హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను గత వారం రోజుల నుంచి వీడియో చేయలేదండి. జలుబు జ్వరం చేత బాధపడుతున్నాం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం. ఇప్పుడు కొంచెం రిలీఫ్ ఇచ్చింది. ఈరోజు వీడియో చేస్తున్నాను. ఈరోజు వీడియోలో దోశ పిండి అండి. నేనైతే ఎలా ఆ బియ్యం పప్పు వేసుకుంటానో మీకు చూపిస్తాను. నేను ఒక గ్లాసు మినపగుళ్ళకి 3 గ్లాసులు రైస్ వేస్తానండి. వేసి నైట్ నానబెట్టాను. నేను రేషన్ బియ్యం అండి, స్టోర్లో ఇచ్చే బియ్యం అయితే వేసాను. ఈ బియ్యం చాలాసార్లు కడగాలండి, ముక్కు వాసన అలాంటివి ఏమీ లేకుండా. పొట్టు ఎక్కువ ఉంటుంది కదా, బాగా కడిగి నానబెట్టుకోవాలి ఎక్కువసార్లు. అలాగే హాఫ్ స్పూను మెంతులు కూడా నైటే నానబెట్టాను. అటుకులేమో హాఫ్ గ్లాస్ అండి. నేను రుబ్బే ముందు ఒక పావు గంట ముందు అయితే నానబెట్టుకుంటాను. అటుకులు కూడా కడిగి నానబెట్టాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలండి. నేను మిక్సీ జార్లోనే వేసాను. నేనైతే మరీ మెత్తగా పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేయనండి. ఈ పిండిని కొంచెం బరకైతే ఉంచుతాను. నేను వాడేది మామూలు ఇనప పెనం అండి, నాన్ స్టిక్ పెనం అయితే కాదు. ఈ ఇనప పెనం మీద దోశ వేసినప్పుడు చుట్టుకుపోతూ ఉంటుందండి, అందుకని చెప్పి నేను కొంచెం బరకైతే ఉంచుతాను పిండి. ఇలా రుబ్బుకున్న పిండిలో నేను సగం అయితే పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ దోశలు అవి వేసుకోవడానికి ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఈ పిండి అయితే ఇప్పుడు కలుపుకుంటున్నానండి రొట్టెలాగా వేసుకోవడానికి. సరిపడా సాల్టు, కొంచెం వంట సోడా వేయాలండి. అప్పుడే రుబ్బిన పిండి కాబట్టి మనం మరీ గట్టిగా వస్తాయండి, అందుకని చెప్పి కొంచెం వంట సోడా అయితే వేసి కలిపి ఒక 10 నిమిషాలు అలా మూత పెట్టి ఉంచితే సరిపోద్ది మనకి. ఈ దోశల పిండి రుబ్బేటప్పుడు అటుకులు అనేది వేసుకుంటేనే బాగుంటుందండి, దోశ టేస్టీగా వస్తుంది. అన్నం కూడా కలుపుతారు. అన్నం కలపటం వల్ల పిండి త్వరగా పులిసిపోద్దండి. అటుకులు వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటాయి దోశలు. ఇప్పుడు ఈ పిండిని నేను ఇలా రొట్టెలాగా వేస్తానండి. అంటే మరి దెబ్బ రొట్టిగా కాదు, లేదా పలచగా దోశలాగా కాదు. కొంచెం ఒక 2-3 గరిటెలు వేసి, ఆ ముందు పెనం మీద ఆయిల్ పోసి 2-3 గరిటెలు పిండి వేసి అలా కాల్చుకుంటే దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి ఈ రొట్టెని. ఈ రొట్టె చాలా బాగుంటుంది. బయట క్రంచీగా కరకరలాడుతూ ఉంటుంది, లోపల స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అప్పటికప్పుడు రుబ్బిన పిండి. మీరు ఎప్పుడు ఇలా చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఈ రొట్టె తింటుంటే కరకరలాడుతూ భలే ఉంటుందండి. అప్పటికప్పుడు రుబ్బిన పిండితో ఇలా వేసిన రొట్టె అంటే నాకు చాలా ఇష్టం. మీకు నచ్చుద్దండి, ఒకసారి ట్రై చేయండి ఎప్పుడు చేయని వాళ్ళు. అలాగే మళ్ళీ నెక్స్ట్ డే నేను పిండిని దోశలాగా వేసుకుంటున్నాను. ఇదైతే మామూలుగా పలచగా వేసుకోవటమేనండి. పెనం బాగా కాలిన తర్వాత ఇలా దోశలాగా వేసుకుని ఆయిల్ పోసి కాల్చి దోశ తీసుకోవడమే. ఈ దోశలకి మనం అటుకులు వేసినప్పుడు ఈ మెంతులు అంత అవసరం ఏమి ఉండదండి, వేయాల్సిన పని లేదు. మెంతులు వేస్తే కలర్ కోసం వేస్తారు. అటుకులు వేసినప్పుడు ఆల్రెడీ కలర్ బాగానే వస్తాయండి దోశలు. చూసారా కలర్ ఎలా చేంజ్ అవుతుందో, చాలా బాగుంటాయి ఇలా కూడా. ఇప్పుడు ఈ దోశ పిండితో మనం రకరకాలుగా దోశలు వేసుకోవచ్చండి. ఉల్లి దోశ, ఎగ్ దోశ, అలాగే కారం దోశ ఏదైనా చేసుకోవచ్చు. ఇది మనం పులిసి ఉంటుంది కాబట్టి పిండి దోశలు రకరకాలుగా చేసుకోవచ్చు, రోజుకొక వెరైటీ. ఈ రకంగా మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకుని మరలా ఆ పిండిని మనం వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఎక్కువసేపు అలా బయట వదిలేసామనుకోండి పులిసిపోతూ ఉంటుంది. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి దోశల పిండికి. పప్పు బియ్యం ఈ విధంగా నానబెట్టుకుంటాను. మరి మీరు ఎలా చేసుకుంటారో మీరు కూడా ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. మా దోశలు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. బాయ్ అండి.